Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సీతారాముల కళ్యాణానికి ఊరు వచ్చాం కదండి. ఇంకా ఒక్కొక్క పనులు ఒక్కొక్క పనులు అన్నీ అవుతూ ఉన్నాయన్నమాట. అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ముందు నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి అన్ని పనులు అయితే బాగా జరుగుతూ ఉన్నాయి. ఇంక ఈ రోజంతా డెకరేషన్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ గార్డెన్లో లైటింగ్ అంతా అయితే పెట్టేశారు. ఫ్లవర్ డెకరేషన్ స్టార్ట్ చేయాలి ఇప్పుడు.
రే లేచాడా? ఇప్పుడే నిద్ర లేచాడు వాళ్ళ తమ్ముడు. వాళ్ళ తమ్ముడిని చూడండి ఆడేస్తున్నారు, అటు చూడు, ఆ పెట్ట చూడు, ఈ పెట్ట చూడు అని. పెట్టలేరా షన్ను? ఇదిగోండి ఇక్కడ ఏదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా మా బేబక్కను మా చెల్లి తెగ కష్టపడి చేసేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఏంటంటే ఇప్పుడే లోటస్లు వచ్చినాయి, కమలాలు.
మొక్కలుగా ఉన్న వాటిని పువ్వులుగా చేస్తున్నాం.
అమ్మ బాబోయ్, అయ్యి ఇది ఎంత బాగా వచ్చింది. సహస్రదళ పద్మం అంటారు చూడమ్మా, అలాగే ఉంది కదా ఇవా అందులో రేకలా.
దాన్ని రెండు వందల పైన ఉంటాయి ఇవి. ఒకసారి లెక్క పెట్టాను, రెండు వందల యాభై ఎన్నో వచ్చినాయి ఆ రేకులు.
అవునా? ఇంకా సహస్రదళం అంటే ఇంకెంత ఉంటుందో ఆ పువ్వు సైజు.
దగ్గరికి చూపించు.
బాగుంది.
చూస్తే ఎన్ని ఉన్నాయో అసలు లెక్క పెట్టడానికి కూడా వీలవ్వమ్మా, అంత దగ్గరగా గుప్తంగా ఉంటాయి ఇవి.
అవునవును, ఇది చూడు, ఏదో ఇట్లా పెయింటింగ్ వేసినట్టు అంత పర్ఫెక్ట్గా వచ్చింది అసలు.
ఆర్టిఫిషియల్ అదే.
ఒక్కొక్క పెటల్ ఒక్కొక్క పెటల్.
అన్నయ్య
ఇటు తెచ్చేసాడు సాకేత్, సాకేత్ ఇచ్చాడు. ఇట్రా ఇట్రా బేటా, చూడా లోటస్ బా లోపల dangerous కాదు, అన్నీ డేంజరస్ అంటావు.
Wow, very dangerous, అమేజింగ్,
చూడు బాగుందా మరి.
super ఉంది.
దీనికి కూడా చాలా పెటల్స్ కనిపిస్తున్నాయి చూడు, సూపర్. పువ్వులు కొనగానే సరిగా వాటిని డెకరేట్ చేయడానికి ఎంత కష్టమో ఇలా ప్రాక్టికల్గా
కత్తిరే
బేబీ కత్తిరి
చూస్తే కానీ అర్థం కాదు. ఈ గజమాలలు తెప్పించారు కదా, ఫుల్ హెవీ ఉన్నాయన్నమాట. వాటిని ఇప్పుడు డోర్కి హ్యాంగ్ చేయడానికి ఎలా అని ప్లాన్లు వేస్తున్నారు.
తాడు కట్టేద్దాం.
గజమాల అంటే చాలా వెయిట్ ఉంటుంది అన్నమాట మనకి. ఇంత లావు బంతి పూలు దండ కదా, చిన్న చిన్న మేకులు అయ్యి మనకి.
జాతర అలా కాదు, దానికి దారం కట్టి దాన్ని కడతాం బెస్ట్. ఇలా దీన్ని తగిలించలేదు.
ఇదే ఇదిగో
అదే ఆ దండకు ఆ దారం వేసి కట్టి
ఈ దారం దీనికి వేసి కట్టేసి, అక్కడ కాదు ఇక్కడికే,
ఆ గ్రీన్ దగ్గరేమో అమ్మా, గ్రీన్ గ్రీన్ దగ్గర
ఈ దారాన్ని ఆ మేకకి తగ్గి
అందరూ అన్ని డైరెక్షన్ చెప్పండి, ఎవరో ఒకళ్ళు.
ఇద్దరు వీరులు కలిపి ఈ గజమాలని ఇక్కడ కట్టే ప్రక్రియ చేస్తున్నారు. ఒకటి రామకృష్ణ గారు, ఇంకొకటి బాబాయ్. వెరీ గుడ్, సక్సెస్ఫుల్ గా ఒక సైడ్ అయితే ఫినిష్ చేశారు.
ఇంకో ఇంకో దారం అయిపోయింది.
అదే అంటున్నాను, నన్ను వదిలేస్తే చెప్తా. అమ్మా శారద ఎక్కడ వరకు వచ్చారు?
ఏ కింద గంటలు కడదాం, బెల్స్ ఉన్నాయి కదా మన దగ్గర, ఆ బెల్స్ కట్టేద్దాం.
అమ్మా అత్తిలే
సక్సెస్ఫుల్ గా ఇదిగోండి మాల కట్టేశారు.
అయ్యో కాదయ్యా, మా మాల కట్టుకోవడం
హలో
లేదా? అరే
హాయ్ బాబాయ్, బాగున్నారా బాబాయ్? పేరు చెప్పాలంట ఎప్పుడు ఇంక కొత్త
పెళ్ళికొచ్చారు మరి.
పెళ్ళికొచ్చారు మరి అంట.
శారదా పేర్లు చెప్పాలి. నందిని
హాయ్ నందిని, బాగున్నావా? పిన్ని బాగున్నావా పిన్ని?
ఆ బుర్రదాన్ని కూడా తీసుకురావాల్సింది.
యా ఈషు గాడు ఒకడు మిస్.
ఏమండి, చిలకమ్మని తీసుకురావాల్సింది. చిలకమ్మ.
మనకయింది, ఇంకో గుమ్మానికి కడుతున్నారు. ఈ వట్టి వేర్ల దండ తీసేసి, రే అక్కడ దారబండి ఉంది అది తీసుకురా.
దారాలు అమ్మా, దారం బండులు
ఈ వట్టి వేర్ల దండ ఇది తీసేసి ఇప్పుడు గజమాల కడుతున్నాం. ఒక గుమ్మం అయ్యాక రెండో గుమ్మానికి మొత్తానికి చాలా కష్టపడి కట్టేస్తున్నారు. అమ్మ నన్ను ఎప్పుడైనా నువ్వు సమ్హా సన్మానించాలనుకుంటే ఇట్లా గజమాల వేయకమ్మా.
నీకా ఇప్పుడు కాదే, ఈ హైటే నీ కొడుకులకి నీకు సరిపోయేంత ఉంది, బరువు కూడా అంతే. నువ్వు నువ్వు రాంగ్ నిలబడ్డావయ్యా రామకృష్ణ.
దండ ఉంది, దారం ఉంది, కట్టేద్దాం అనుకున్నంత easy కాదు. నేను ఇలా కడుతున్నప్పుడే తెలుస్తుంటుందండి కదా బాబక్క. అటు ఇటు సమానంగా రావాలి, ఆ వెయిట్కి మేకాగాలి, అంత కరెక్ట్గా దారం రావాలి, మమ్మీకి నచ్చాలి, మోస్ట్ ఇంపార్టెంట్లీ. కొంచెం అటు ఇటు అయినా మళ్ళీ ఒప్పుకోదు, నో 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 అంటది. అదే దండ
మేడం గారికి ఒక ఐడియా ఉంటుంది. రామకృష్ణ నీకేమనిపించింది చెప్పు, నా ఐడియా కరెక్టే కదా?
అది గట్టిగా వేసారా అండి? అది గట్టిగా వేసారా?
మధ్యలోని పైకి వెళ్ళాలేమో అంతేనా?
అదే నేను వన్స్ ఇలా అని చెప్పానంటే ఇంక తిరిగి ఉండదు నాకు.
జనరల్గా ఫ్లవర్ డెకరేషన్స్కి అది మనం బయట ఇచ్చేసామనుకోండి, వాళ్ళు వాళ్ళు పని వాళ్ళు వచ్చి చేసుకొని వెళ్ళిపోతారు, మనకి ఎక్కువ పని ఉండదు. అండ్ వాళ్ళకి బాగా టెక్నిక్స్ అవన్నీ కూడా తెలుస్తాయి, ఎందుకంటే వాళ్ళు ప్రొఫెషనల్స్ కాబట్టి ఏవి ఎలా హ్యాంగ్ చేయాలి, ఎలా ఆగుతుంది వెయిట్, ఇవన్నీ వాళ్ళకి తెలుస్తుంది. మనకు తెలియదు కదా. అండ్ ఫస్ట్ టైం ఇట్లా గజమాలలు అవన్నీ పట్టుకొని డెకరేట్ చేయడం ఇవన్నీ కూడా. అండ్ ఒక్కొక్క దండ కూడా చాలా హెవీగా ఉన్నాయన్నమాట. అండ్ మొత్తం మూడు గజమాలలు తెప్పించారు, మెయిన్ డోర్స్కి రెండు అండ్ ఆ, పూజా గదికి ఒకటి. సో మా గుమ్మాలు ఏంటంటే రెగ్యులర్ గుమ్మాల కన్నా వెడల్పు ఎక్కువగా ఉంటాయి. సో ఆ మధ్యలో ఉన్న వెడల్పును కూడా మళ్ళీ బ్యాలెన్స్ చేయడం కోసం ఇంకొన్ని ఫ్లవర్స్ అవన్నీ గుచ్చి దండల్ని కొంచెం ఇంకా లావు చేసామన్నమాట. సో అన్నిటికీ అలాగే మెయిన్ గుమ్మాలకి అలాగే అన్నిటికీ ఎక్స్ట్రా పువ్వులు గుచ్చి మధ్యలో దండని ఎక్స్టెన్షన్ లా చేసి అటు ఇటు గజమాలలు హ్యాంగ్ అయ్యేలా చేసి బెల్స్ అవన్నీ కూడా టై చేసాము.
సో ఇప్పుడు మన తోరణాలు ఈ గుమ్మాలంతా Decoration చేస్తున్నాం అనమాట ఫ్లవర్స్ తోటి. బేబక్క, రామకృష్ణ గారు, నేను, చెల్లి. బేబక్క కట్ ఏది కట్టు
ఇంక ఇంట్లో అందరూ ఉన్నాం కాబట్టి తలా ఒక చెయ్యేస్తే ఎలా ఉంటుందో తెలుసు కదండి, పనులన్నీ కూడా ఈజీగా అయిపోతాయి అండ్ చాలా ఫన్గా కూడా ఉంటది అనమాట. మేము ఇంకా జోకులు వేసుకుంటూ కబుర్లు ఆడుకుంటూ అసలు పని చేస్తున్నట్టుగానే అనిపించలేదు, అంత బాగా సందడి సందడిగా అలాగే జరిగినాయి అనమాట. ఇంకా కొన్ని నేను, కొన్ని రామకృష్ణ గారు అందరూ కలిపి కట్టేశాము. రామకృష్ణ గారు ముందే మామిడాకులు అవన్నీ తోరణాల్లాగా కట్టి తీసుకొచ్చారు. ఆయన టై చేసేసిన తర్వాత ఇంక ఈ ఫ్లవర్ డెకరేషన్స్ అన్ని చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఉన్న ఫ్లవర్స్ నే బ్యాలెన్స్ చేసుకుంటూ ఎటు ఎన్ని పెడితే ఏంటి ఫిక్స్ అవుతాయి ఇవన్నీ చూసుకుంటూ మొత్తానికి మొ-, గుమ్మాలకి తోరణాలుగా అన్నిటికీ కూడా ఫ్లవర్ డెకరేషన్ కట్టాం. అండ్ అలాగే రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి దండలు కూడా గుచ్చాము.
కొంచెం లాగు, ఇంకా లాగు.
ఇక్కడ కళ్యాణానికి పేరంటానికి పీట ఏర్పాట్లు జరుగుతున్నాయి.
కాదు, పేరెంట్ ఏర్పాటు.
సో ఫస్ట్ పీటేసి
కన్నయ్య మీరిద్దరూ రామయ్య తండ్రిని లక్ష్మణ స్వామిని తెచ్చి పెట్టండి.
దా సాకేత్ ముగ్గురు మొత్తం పెద్ద ముత్తైదుల్లాగా, ముత్తైదులు కాదు పెద్ద మనుషుల్లాగా తయారయ్యారు ముగ్గురు.
నువ్వు మంచిగా తలని ఎలా అన్నావు షన్ను, క్రాస్ వచ్చింది బొత్తిగా.
ఏది ముగ్గురు చూడండి.
సన్నుగడ్డ కెళ్ళేవాడి కదా.
రైట్.
షన్న షన్న చూడు, ముగ్గురు పెద్ద మనుషులు రెడీ.
నువ్వు నువ్వెవరిని పట్టుకుంటావు షన్ను? నువ్వెవరిని పట్టుకుంటావు?
నువ్వు రామన్ హనుమాన్
హనుమాన్. ఓకే, పట్టుకో.
ఇగో నువ్వు ఫస్ట్ అది రామాయణ తీసుకున్నాను, గట్టిగా పట్టుకో, హెవీ ఉంటుంది.
ఫస్ట్ రామయ్యని గట్టిగా పట్టుకో, గట్టిగా, చాలా బరువు ఉంటుంది.
పైన ఒక చిన్న
పట్టుకుని ఇలా పట్టుకుని ఆ అమ్మకి చూపించండి.
కొంచెం ముందు జరుపుకో.
కింద పట్టుకోరా, బేస్ పట్టుకో,
ఒక చెయ్యి బేసి ఒక చెయ్యి నడు.
చూపిస్తాను చూడండి.
మధ్యలో ఉండరా నువ్వు.
సరేనా?
లైటింగ్ ఓకేనా?
చాలా దేవుడి గదిలోంచి రండి వెళ్ళి.
నెక్స్ట్ ఇంకా ఆ స్వామివారికి అమ్మవారికి అందరికీ బొట్లు పెడుతున్నాం అనమాట. అండ్ రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి మనము కళ్యాణ తిలకం దిద్దాలి కదండి. సో కళ్యాణ తిలకం అవన్నీ దిద్దుతున్నాము. ఆల్రెడీ పట్టుబట్టలు అన్నీ కూడా అమ్మ ముందుగానే ఆ, కట్టేసి ఉంచిందన్నమాట విగ్రహాలన్నిటికీ. ఎందుకంటే అవి కొంచెం టైం టేకింగ్ కాబట్టి ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే బెటర్ కదా అని ఆ, పట్టుబట్టలు అయితే ముందే కట్టింది. అండ్ నగలు అవన్నీ కూడా ముందే వేసేసి ఉంచింది. అంటే ఇవి ఓన్లీ ఇప్పుడు పేరంటానికి మాత్రమే అనమాట. మళ్ళీ కళ్యాణానికి వేరే పట్టుబట్టలు కడతారు. సో ఇప్పుడు పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కూతురుని చేయడం, పసుపు దంచడం, ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయి కదా పేరంటం, వాటికి సంబంధించిన ఆ, కార్యక్రమం అంతా ముందుగా ముందు రోజు సాయంత్రం చేసుకుంటున్నాం అనమాట. అండ్ చాలా మంది హైమత్త రాలేదా అని కూడా అడుగుతూ ఉన్నారండి. హైమత్తకి వీలు అవ్వలేదు రావడానికి, సో అందుకని హైమత్త రాలేదు. ఆ, మనత్త, బుజ్జత్త అండ్ కొండమావయ్య, పాండమావయ్య వీళ్ళైతే వచ్చారు. అండ్ మా రాంబాబు బాబాయ్, శారదా పిన్ని వాళ్ళ అమ్మాయి కూడా వచ్చారనమాట. హైమత్త వాళ్ళకి వచ్చే ప్లాన్ ఉంది కానీ లాస్ట్ మినిట్ లో ఇంకా కుదరక డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. లేకపోతే హైమత్త కూడా వచ్చింటే ఇంకా సందడి సందడిగా ఉండేది. చాలా మంది కమెంట్స్ లో హైమత్త రాలేదా అని అడిగారు. సో కుదరలేదండి హైమత్తకి, అందుకే రాలేదు.
కూడా ఇప్పి ఒకసారి.
అదిగో రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి అందరూ రెడీ పట్టు బట్టలు వేసుకొని పేరంటానికి.
బొగ్గు చుక్క పెట్టగానే అసలు రామయ్య తండ్రి ఎంత ముద్దుగా కనిపించారంటే ఇద్దరు కూడా కొంచెం సిగ్గొచ్చిందా ఏంటి అన్నట్లుగా అనిపించారన్నమాట ఫేసెస్ చూడంగానే. అప్పటి వరకు అవే మూర్తులైనా సరే బొగ్గు చుక్క పెట్టి కళ్యాణ తిలకం దిద్దగానే కొంచెం ఫేసెస్ మారినట్లుగా అనిపించింది. మరి అది మన భ్రమో మరి నిజంగానే అలాగా ఆ ఫేస్ లో ఆ కళ వచ్చిందో తెలియదు కానీ భలే ముద్దుగా అనిపించారు ఇద్దరు, రామ రామయ్య తండ్రి అండ్ సీతమ్మ తల్లి. ఇంకా అన్ని అరేంజ్ చేసేసుకున్న తర్వాత పేరంటం స్టార్ట్ చేసుకున్నామండి. అంటే ముందు పసుపు కొట్టాము, ఆ తర్వాత తలంబ్రాల బియ్యం కలపాలి కదా కళ్యాణానికి గాను, సో తలంబ్రాల బియ్యం కలి కలిపాము. అండ్ అలాగే జీలకర్ర బెల్లం కూడా మనం ముందే దంచి రెడీగా పెట్టుకోవాలి కదా, అవి కూడా చేసుకున్నాము. అండ్ చక్కటి పాటలు పాడుకున్నాము. అవన్నీ మీరు అమ్మ మాట ఛానల్లో చూడొచ్చు.
సో ఇదిగోండి, ఈరోజు స్వామివారికి పసుపు దంచే కార్యక్రమం, తలంబ్రాలు కలిపడం అండ్ జీలకర్ర బెల్లం దంచడం. ఈ కార్యక్రమానికి అందరూ ఇలా ఎల్లో శారీస్ కట్టుకోవాలనుకున్నాం. అండ్ అమ్మ అత్తలందరూ ఇలా సేమ్ శారీస్ కట్టుకున్నారు. ఇవి సంక్రాంతికి అమ్మ పెట్టింది కదా అత్తలందరికీ, ఆ శారీస్ అన్నమాట. సూపర్గా ఉన్నారు.
మీరు కూడా రండి, పిల్లలకి ఇచ్చి
మేము కూడా రావాలా? ఓకే. ఇదిగోండి అత్తలకి మ్యాచింగ్ మేము కూడా, చెల్లి నేను ఇద్దరం కూడా ఎల్లో శారీసే కట్టుకున్నాం.
ఎల్లో శారీస్.
ఇవి కూడా అమ్మ సంక్రాంతికి పెట్టిన శారీసే. కింద నుంచి పైకి ఒకసారి
శారదా నువ్వు కూడా
అందరి ఐదు చీరల కింద సంచన అనకుండా.
షన్ను గో బ్యాక్.
బ్యాక్
షన్ను ఏంటి?
అండ్ అలాగే మేమందరం ఎల్లోస్ తో పాటు మా శారద పిన్ని కూడా ఎల్లో.
షన్ను గో బ్యాక్ అమ్మ.
పిన్ని రా
రా రా. ఏ పాప ఇలా రా, ఎదురు నువ్వు.
అలాగే ఉంచు.
రావే నువ్వు కూడా.
ఏ పాప ఇలా రా.
నందు ఇదిగో
మా పిన్ని కూడా
మోడర్న్ మోడర్న్ భక్తురాలు అయిపోతుంది లేకపోతే.
ఇదిగో
మా పిన్ని కూడా ఎల్లో శారీయే కట్టుకుంది. సో హల్దీ ఫంక్షన్ స్వామి వారికి ఈరోజు చేయబోతున్నాము. అందరూ హ్యాపీగా చేసుకోవాలని అనుకుందాం. అది ఎలా చేసుకున్నాం ఏంటి అన్నది అమ్మ మాట ఛానల్లో చూసేయండి. రేపు మా ఇంట్లో జరగబోయే సీతారాముల కళ్యాణానికి అన్ని నిర్విఘ్నంగా జరిగి చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాం. సెలబ్రేట్
కళ్యాణం బాగా కళ్యాణం బాగా
కళ్యాణం బాగా చెయ్యాలి.
ఓకే ఓకే రేపు మా ఇంట్లో జరగబోయే సీతారాముల కళ్యాణం నిర్విఘ్నంగా అన్ని చాలా బాగా జరిగి జరగాలని జరుగుతుందని నేను చెప్పలేను ఇంకా.
చేయాలి.
సో రేపు మా ఇంట్లో జరగబోయే సీతారాముల కళ్యాణం చాలా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.